ప్రధాని మోడీ తన మంత్రివర్గ ప్రక్షాళనకు సిద్ధమయ్యారు. ప్రభుత్వం పార్టీలో కొత్త నిర్ణయాల దిశగా కసరత్తు చేస్తున్నారు. పార్టీలోని ముఖ్య నేతలు, ఆర్ఎస్ఎస్ ప్రముఖులతో వరుస సమావేశాలు నిర్వహిస్తూ త్వరలో జరిగే పలు రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలు, వచ్చే పార్లమెంట్ పోల్స్ కోసం ఇప్పటి నుంచే సిద్ధమవుతున్నారు. అందులో భాగంగానే రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ వ్యూహాలకు పదును పెట్టారు. తాజాగా సాయిరెడ్డి స్థానంలో బీజేపీ రాజ్యసభ అభ్యర్థితో పాటుగా మంత్రివర్గ విస్తరణలో ఏపీకి మరో బెర్త్ విషయంలోనూ కీలక మంత్రాంగం సాగుతుంది. కొత్తగా కేబినెట్లో కొలువుదీరే వారి లిస్టులో తమిళనాడు నుంచి అన్నామలై, ఏపీ నుంచి పవన్ కళ్యాణ్ పేర్లు వినిపిస్తున్నాయి.
ఏపీ కేంద్రంగా బీజేపీ కొత్త వ్యూహరచన చేస్తోంది. కూటమిలో భాగస్వామిగా ఉంటూనే సొంతంగా ఎదగాలని భావిస్తూ జాతీయ స్థాయిలో వచ్చే ఎన్నికల కోసం ప్రణాళికలు రచిస్తోంది. ఇదే సమయంలో వరుసగా జరగనున్న పలు రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలను ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఇక దక్షిణాది రాష్ట్రాల్లో బలం పెంచుకోవటం కీలకంగా భావిస్తున్న బీజేపీ కొత్త ప్రణాళికలు సిద్ధం చేస్తోంది. భవిష్యత్ రాజకీయ వ్యూహాల్లో భాగంగా ఏపీ నుంచి సాయిరెడ్డి రాజీనామా చేసిన రాజ్యసభ స్థానంలో తమిళనాడు నేత అన్నామలైకు అవకాశం ఇవ్వాలని దాదాపు నిర్ణయించినట్లు పార్టీ నేతల సమాచారం. అదే సమయంలో పవన్తోనూ బీజేపీ నాయకత్వం కీలక మంత్రాంగం సాగిస్తున్నట్లు తెలుస్తోంది. పవన్ కేంద్ర కేబినెట్లోకి వచ్చే అవకాశముందని ఢిల్లీ పొలిటికల్ సర్కిల్స్లో పెద్ద ఎత్తున ప్రచారం సాగుతోంది. బీజేపీ నాయకత్వం జమిలి ఎన్నికలకు కసరత్తు చేస్తూనే ఇప్పటి వరకు దక్కని రాష్ట్రాల్లో పాగా వేయటంపైన ఫోకస్ చేసింది. మోడీ కేబినెట్ విస్తరణ వచ్చే నెలలో జరగనుండగా ఈసారి కేబినెట్లోకి ఆర్ఎస్ఎస్ నేపథ్యం, పార్టీ కోసం సుదీర్ఘకాలంగా పనిచేస్తున్న వారికి తొలి ప్రాధాన్యత ఇవ్వాలని భావిస్తోంది. పార్టీపై పూర్తిగా పట్టు బిగించి ప్రభుత్వానికి దిశానిర్దేశం చేయనున్న బలమైన నేతని పార్టీ అధ్యక్షుడిగా నియమించనుంది. ఈ మేరకు రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ నేతలకు, బీజేపీ అగ్రనేతలకు మధ్య ఏకాభిప్రాయం కుదిరిందని సమాచారం. ఏపీ నుంచి ప్రస్తుతం టీడీపీ నుంచి ఇద్దరు, బీజేపీ నుంచి ఒకరు కేంద్ర మంత్రులుగా కొనసాగుతూ ఉండటం, జనసేనకు ప్రాతినిధ్యం లేకపోవడంతో ఈసారి ఏపీ నుంచి మరొకరికి ఛాన్స్ ఖాయమని సమాచారం. మారుతున్న సమీకరణాల్లో భాగంగా పవన్ ఆమోదం చెబితే మోడీ కేబినెట్లో కీలక పోర్ట్ఫోలియో ఇచ్చేందుకు రంగం సిద్ధమైందని, పవన్ ఏపీలోనే కొనసాగితే మోడీ రాజకీయ కోర్ కమిటీలో పవన్కు అవకాశం ఇవ్వనున్నారని తెలుస్తోంది. తమిళనాడులో గెలుపు బీజేపీ ప్రతిష్టాత్మకంగా భావిస్తోంది. కొంతకాలంగా పవన్ సైతం తమిళనాడు కేంద్రంగా వ్యూహాత్మకంగా వ్యవహరిస్తున్నారు. ఇదంతా బీజేపీ వ్యూహంలో భాగంగానే కనిపిస్తోంది. పవన్ రాష్ట్రంలోనే కొనసాగితే ఏపీ కోటాలో రాజ్యసభకు ఖాయమని చెబుతున్న అన్నామలై కేంద్ర మంత్రి కావటం దాదాపు ఖాయం. అన్నామలై తమిళనాడుతో పాటుగా తెలుగు రాష్ట్రాల్లోనూ బీజేపీ ఎజెండా విస్తరణ కోసం పనిచేయనున్నారు. దీంతో ఇప్పుడు పవన్, అన్నామలై ఇద్దరితో దక్షిణాది రాష్ట్రాల్లో బీజేపీ తమ మార్కు రాజకీయానికి సిద్ధమైంది. ఇక మంత్రివర్గ విస్తరణలో ఏపీకి తుది జాబితాలో ఎవరికి ఛాన్స్ దక్కుతుందనేది ఆసక్తికరంగా మారుతోంది.